అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో కంచిపల్లి శ్రీనివాస్ హత్యపై రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి బాసంశెట్టి సుభాష్ కామెంట్స్ కంచిపల్లి శ్రీనివాస్ ను అమానుషంగా హత్య చేసిన నిందితులు మనుషుల రాక్షసుల అదే రీతిలో పోలీసులు శిక్షిస్తారు ఉపేక్షించేది లేదు సమాజాన్ని భయపెట్టడం కోసం దోచుకోవడం దాచుకోవడం కోసం హత్యలకు పాల్పడుతున్న వీళ్ళకి ఎన్డీఏ ప్రభుత్వం తగిన బుద్ధి చెబుతుంది స్నేహితుడిని నమ్మించి మోసం చేసిన గంగుమల్ల కాసుబాబును మళ్లీ ఇటువంటి దురాగతలకు పాల్పడకుండా తగిన చర్యలు ఉంటాయి నిందితులకు బయలు వచ్చినప్పుడు కాసుబాబు అనుచరులు దండలు వేసి ఊరేగింపులు చేసి ఫ్లెక్సీలు పెడితే వారిపై రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం పీడి చట్టం ఉపయోగిస్తాం ఇటువంటి వాళ్ళను సభ్య సమాజంలో ఉంచకూడదు గ్రామ బహిష్కరణ చేయాలి భవిష్యత్తులో కోడి మెడ కాదు కదా కూరగాయలు కోయాలన్నా భయపడే విధంగా పోలీసులు చర్యలు ఉంటాయి మంత్రి వాసంతెట్టి సుభాష్ ఇలాగైనా <laughs> <laughs> <laughs>

అది సునిమాత్రదే పట్వేరే కడుగొ పంపిస్తుంది అడ్చే చేసమన్న కరబదే పట్న చెన్నాలోలై కంపల్ అయ్యి ఉండాలి కూడా చూడాలి స్ట్రేట్ ఎల్వికి ఫోర్స్ ఆ

తీసుకెళ్ళి మేము కంప్లైంట్ పెడితే మా కూడా వచ్చి సిగారు నాలుగు గంటల అర్థం ఉన్నాడు మాకేం అర్థం అవ్వట్లేదండి ఇవన్నీ చేసేసాడు అన్నీ అయిపోయినాయి సీ గారు ఏమనుకున్నారు మా కూడా కానీ వచ్చాడు ఏమో అనుకున్నారు మాకు కూడా రాలేదండి మేము చేసిన వచ్చినప్పుడు అది ఇక్కడ మమ్మల్ని చూసి వచ్చేయడం లోపలికి అని చెప్పి

balıya ama boldu ya hiç bir şey yapacak böyle bir şey yok annam oğlum geldiği hiç bir şey yok bu kapı şırp bak kapıdan da şırp diye bir şey yok hele alminocunu yakay gönlün memleketlere vurmuş gerip boğdu o uçarak oğlum geldiği annam ağyin oğlum alçınır bir bill ne baba lan evo bill lan bari bir nalkayı çapa mı diye bir ne boklanır ఎంత ఘోరం కిరాతకం మనిషి బ్రతుకుండగానే ఫోన్ సంభాషణలో తిట్టాడు అని చెప్పి మనిషి బ్రతుకుండగానే నాలిక్ కొయ్యటం కళ్ళు తీయటం కళ్ళు కనుబొమ్మలు తీయటం జుట్టంతా తీయటం పీకును కోయటం వీళ్ళు మనుషులా రాక్షసులని అనిపించే టైపులో ఈ మర్డర్ చేయటం కేవలం ఎందుకు చేశారయ్యా అంటే ఈ మర్డర్ వాళ్ళ ఉనికి కోసం మేము రౌడీలు మాకు భయపడాలి మీరందరూ అని రెండు సంవత్సరాలకు ఒకసారి చేసే ఈ మర్డర్లో వైసీపీలో చెల్లుతుంది కానీ ఈ ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ ఎట్టి పరిస్థితిలో ఉపేక్షించరు ముఖ్యంగా వాళ్ళు కేవలం మాకు భయపడలేదనే నేపంతో ఒక మర్డర్ చేశారు చేస్తే వాళ్ళు ఉనికి చూపించడం కోసం అలాగే పోలీసులు కూడా వాళ్ళు ఉనికి చాటుతారు మూడు రోజుల్లో ఎక్కడున్నా సరే కేరళలో ఉన్న అడవుల్లో ఉన్నా సరే లాక్కి వచ్చారు అలాగే మళ్ళీ చెప్తా ఉన్నాను వాళ్ళు మళ్ళీ బయటికి అంటే వాళ్ళకి గతం నుంచి మటర్ల అలవాటు వీళ్ళకి వీళ్ళు చరిత్ర తీసుకుంటే అలవాటు వీళ్ళకి కేవలం దాచుకోవటం కోసం దోచుకోవటం కోసం వీళ్ళు మర్డర్ చేస్తూ ఉంటారు వీళ్ళు కాంట్రాక్ట్ మర్డరర్స్గా కూడా పేరు పేరుగాంచారు ఈ ఆకు రౌడీలు ఒక అమాయకుడిని సభ్య సమాజం అంతా కూడా బాధపడేలాగా బతుకుండగా కొళ్ళు తీయటం బతికుండగా నాలుగోయటం వీళ్ళు ఒక ఎగ్జాంపుల్ చూపించారు ఇంత కిరాతకంగా ఉంటామని మరి పోలీసులు కూడా అంతే కిరాతకంగా ఉంటారు ఇందులో ఉపేక్షించేది ఏమి ఉండదు వాళ్ళని కేవలం అరవై రోజుల్లో బెయిల్ తెచ్చుకుని వచ్చేద్దామని పిచ్చు అపోహతో మాత్రం ఉండొద్దని మాత్రం నేను చెప్తా ఉన్నాను అలాగే కొంతమంది ఇంకా మడర్ ఫర్ గెయిన్ అని కొంతమంది బ్యాచ్ ఉన్నారు ఆ బ్యాచ్ కూడా చెప్తా ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని ఉక్కుపాదం మోపడం ఖాయం వాళ్ళు వచ్చిన తర్వాత అరవై ఇక్కడ ఒక సంస్కృతి ఉంది ఇలా మర్డర్ చేసి వచ్చిన తర్వాత దండలేసి ఊరేగింపుగా తీసిరావటం చెయ్యండి అలా చేసిన వాళ్ళ మీద వాళ్ళు ఎవడైతే కాసుబాగున్నాడో ఆడు అనుచరుంగా వర్గం కానీ వాడిని కానీ ఫాలో అవుతూ కానీ ఫ్లెక్స్ కట్టినా సరే వాళ్ళ మీద రౌడు షీట్లు పెట్టడానికి ఉపేక్షించాం ఎట్టి పరిస్థితుల్లో ఎందుకంటే ఒక మంచి అతని స్నేహితుడే ఇతను కూడా స్నేహం చేసి నమ్మించి నమ్మించి రమ్మంటే నమ్మి కూడా వెళ్ళినందుకు ఇంత కిరాతకంగా చంపుతారా ఇలాంటి వాళ్ళని సభ్య సమాజంలో ఉంచకూడదు వాళ్ళకి గ్రామ బహిష్కరణ చేయాలి పీడీ యాక్ట్లు పెట్టడానికి కూడా వెనకాడడం ఇందులో సందేహం లేదు ఇది ఆషామాషీగా తీసుకుంటా ఉన్నారు అరవై రోజుల్లో బెయిల్ వస్తుంది మనం వస్తాం మళ్ళీ మనం అంటే సభ్య సమాజం భయపడుతుంది భయపెట్టి మనం లాక్కుందాం దోచుకుందాం సెటిల్మెంట్లు చేసుకుందాం అని అనుకుంటున్నారేమో దాన్ని ఉపేక్షించాం అసలు ఇంటి పరిస్థితులు వాళ్ళకి ఒక సభ్య సమాజానికి ఒక ఎగ్జాంపుల్ సెట్ చేస్తాం ఇలా చేస్తే సంవత్సరం లోపడు ఉంటారు సంవత్సరంన్నర లోపడు ఉంటారు మళ్ళీ కోడి కత్తి కాదు కదా కత్తి వాటికి కోడి మేడ కాదు కదా కూరగాయలు కూడా కట్ చేయడానికి భయపడే స్థాయిలో వాళ్ళని పోలీసులు భయపెట్టడం వాళ్ళు ఉనికి చాటుకోవడం కూడా సిద్ధంగా ఉన్నాం ప్రాణాలంటి విలువ లేకుండా మేమేం ఏం చేసినా చెల్లుతుంది మా వెనకాల ఎవరో ఉన్నారో లేకపోతే ఏదో చేస్తారనుకుంటాం వాళ్ళు పిచ్చోపోహ వాళ్ళ చిన్నపిల్లల్ని అడుగుతుంటే మా నాన్న హైదరాబాద్ వెళ్ళాడు అని చెప్తా ఉన్నాం అసలు వాళ్ళు ఈ మాటలు వింటుంటే అసలు ఏ ఎలాంటి మనిషికైనా సరే కంటి తడి కంటి తడి పెట్టవలసిన పరిస్థితి అయితే వాళ్ళు చేసేది వాళ్ళు ఉనికి కోసం చేశారు మళ్ళీ చెప్తా ఉన్నాం పోలీసులు ఉనికి తారస్థాయిలో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం ఇలాంటి వాళ్ళకి వాళ్ళకి సహకరించిన వాళ్ళకి వాళ్ళు అనుచరు వర్గానికి కూడా ఇదే చెప్తా ఉన్నాను మీరు వెంటనే విని వెంటనే మారి మీ బతుకులు మీరు బతకండి ఇలాంటి వెకిలి చేష్టలు చేసి మటలు చేస్తామంటే ఉపేక్షించేది లేదు ఖచ్చితంగా ఇది ఎగ్జాంపుల్గా మారబోతూ ఉంది ఇలాంటి దుర్మార్గులు దుష్టులు రాక్షసుల్ని ఈ సభ్య సమాజంలో తిరిగే హక్కు ఇవ్వకూడదు మన ఎవరం కూడా అతను ఎవడైనా కానివ్వండి ఇలాంటి రౌడీలు పెరుగుతూ ఉన్నారు మళ్ళీ కోనసీమలో ఇలాంటి చర్య చెయ్యాలంటే వెన్నులో వణుకు పుట్టించేలా మాత్రం మేము చేస్తామని పోలీసు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వన్ పర్సెంట్ కూడా డీవియేషన్ ఉండదు ఇందులో ఎవరి ప్రమేయం ఉండదు ఎంత పెద్దవాళ్ళు ఎంటర్ అయినా సరే ఆ పెద్దవాళ్ళని సైతం కూడా లోపడేయడానికి వెనకాడమని తెలియజేసుకుంటే అందరికీ నమస్కారం అందరికి కూడా తెలుసు ఏ విధంగా ఎంత కిరాకంగా ఒక మనిషిని చంపడం జరిగింది ఆయన చేసిన తప్పేంటి మీరందరూ చూస్తే వారం రోజుల ముందుగా వీరిద్దరూ ఒక ఇద్దరు మధ్యన సంభాషణ జరిగింది అది కూడా సంభాషణని ఒకటి తీసుకుని ఇతన్ని రాత్రి రాత్రి అనగా తీసుకెళ్ళిపోయి ఎంత కిరాతగా అనేది విషయం మీ అందరికీ కూడా దృష్టిలో ఉంది వాళ్ళింట్లోనే వాళ్ళు వాళ్ళ భార్య అయినా వాళ్ళ పిల్లలైనా ఇంకా వాళ్ళు ఏం తప్పు చేశారని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు ఈరోజు నాకు నాకు ఒక్కటి అర్థమైంది వీళ్ళు ఏదన్నా మేము చేయగలుగుతాం మేము ఏదైనా మనం చేయగలుగుతాం మమ్మల్ని మమ్మల్ని కాపాడే వాళ్ళు పెద్దలు కొంతమంది ఉన్నారు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని కాపాడుతారు మేము చంపడానికన్నా సిద్ధంగా ఉన్నాం ఇవన్నీ అపోహలో ఉన్నారు మేము ప్రతి రోజు నుంచి కూడా డీఎస్పీ గారితో అందరితో కూడా మాట్లాడడం జరిగింది ఏ విధంగా వీళ్ళు కాశీలో ఉన్నారో వీళ్ళు చంపేసిన తర్వాత గత మూడు రోజుల నుంచి కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కాశీలోని బెంగళూరు కర్ణాటకలో ఉండే పరిస్థితి వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది వాళ్ళని ఇంటరోగేషన్ కూడా జరుగుతుంది వీరందరూ వెనకాల ఇంకెవ్వరున్నా సరే అందరినీ కూడా ఈరోజు పోలీసులు అంటే వీరికి భయం లేని పరిస్థితి కూటమి ప్రభుత్వం అంటే కూడా భయం లేని పరిస్థితి ఖచ్చితంగా మేము ఒక్కటే తెలియపరచాం ఎంతవరకు అయినా సరే వెనకాల ఎవరున్నా సరే అందరినీ కూడా తీసుకోమని కూడా ఎస్పీ గారికి మినిస్టర్ గారైనా మేమైనా ఆదేశాలు మేము కూడా వాళ్ళు తెలియపరచడం జరిగింది ఈరోజు ఈ ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉంచడానికి వీలు లేదు ఇలాంటి వాళ్ళు ఎప్పుడు చూసినా సరే ఒక చిన్న ఫోన్ ద్వారా సంభాషణని పట్టుకొని ఈ స్థాయికి దిగజారిపోయారంటే మన పైన వాళ్ళకి ఎంత నిర్లక్ష్యం అనేది ఒకటి గమనించాలి ఖచ్చితంగా వీళ్ళందరూ పట్టుకున్న వాళ్ళందరినీ పూర్తి ఇన్వెస్టిగేషన్ చేస్తూ వీళ్ళు వెనకాల ఇంకెవ్వరు ఉన్నారో అందరినీ కూడా వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటూ ఖచ్చితంగా వీళ్ళందరిపైన కఠిన సాక్ష కఠిన యాక్షన్ తీసుకోవాలని కూడా మేము తెలియపరచాం ఖచ్చితంగా రానున్న రోజుల్లోని వీళ్ళందరూ కూడా ఏ విధంగా మా మీద ఈ ఈరోజుని వీళ్ళు ఎంత ఉల్చల్గా ఉన్నారో ఖచ్చితంగా వీళ్ళకి సరైన జాబు అందు అందుతుందని కూడా